Welcome to Telugu Law Channel. Telugu లా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగు ఛానల్, లా ఛానల్ను మరింత మందికి షేర్ చేయండి. తద్వారా మీరు మీ మిత్రులకి, బంధువులకి లా యొక్క పరిజ్ఞానాన్ని అందించిన వాళ్ళు అవుతారు. సో చట్టం తెలియకపోతే ఒక రక్షణ పొందుతారా అంటే లేదు. మనకి చట్టంలోనే ఒక విషయం చెప్తుంది. ఏమనంటే, "Ignorance of law is no excuse" అని. సో ఖచ్చితంగా లాను తెలుసుకోవాలి. తెలుసుకోలేదు, మాకు తెలియదు అంటే రక్షణ పొందలేము. అంతేకాకుండా చాలా నష్టపోతాం మనం. అది ఆర్థికంగా కావచ్చు, మరియు మానసికంగా నష్టపోవాల్సిన అవసరంగా ఉంటుంది. సరే, మనము ఈరోజు ముఖ్యమైన విషయం తెలుసుకుందాం. సేల్ డీడ్, విక్రయ పత్రము రిజిస్ట్రేషన్ అవసరమా? రిజిస్ట్రేషన్ చేసుకోవడం వల్ల లాభాలేమి? రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఎలాంటి నష్టాలు ఉంటాయి? ఎలాంటి హక్కులు పొందలేము అనే విషయాన్ని మనం పూర్తిగా తెలుసుకుందాం. మనం విక్రయ పత్రము అంటేనే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది కన్సిడరేషన్. కన్సిడరేషన్ అంటే విక్రయానికి సంబంధించిన డబ్బు, ఆస్తి ఏమి ఇచ్చిపుచ్చుకుంటున్నారు అనేది విషయాన్ని తెలుసుకుందాం. సో రిజిస్ట్రేషన్ అవసరమా అని అన్నప్పుడు కంపల్సరీ రిజిస్ట్రేషన్ అవసరం ఉంటుంది. మనకి Transfer of Property Act section 54లో మనకు క్లియర్గా ఒక విషయం తెలియజేశారు. ఏమని అంటే, 100 రూపాయలు విలువ గల ఆస్తి అయితే రిజిస్ట్రేషన్ అవసరం లేదు. Mere executing a document is enough. అంటే మనం ఒక అగ్రిమెంట్ ద్వారా కానీ ఒక దస్తావేజు రాసుకుంటే సరిపోతుంది. 100 రూపాయల కన్నా ప్రతిఫలం పెరిగితే, ఆస్తి విలువ పెరిగితే ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అవసరం, ఎంతైనా అవసరం ఉంది. ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ యాక్ట్ లో ఖచ్చితంగా 100 రూపాయలు పైబడి ఉంటే ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలైతే నిబంధన ఉంది. ఈ నిబంధన ప్రకారం ప్రతి ఒక్కరూ కూడా ఆస్తి, అది స్థిరాస్తి రిజిస్ట్రేషను ఖచ్చితంగా చేయించుకోవాలి. రిజిస్ట్రేషను ఎలా చేయించుకోవాలి? ఇద్దరు కూడా, ఎవరు, విక్రయదారుడు, కొనుగోలుదారుడు ఒక దస్తావేజును రాసుకోవాలి. ఈ దస్తావేజు ఎంత ప్రతిఫలము, విక్రయ ప్రతిఫలం ఏమి అనేది, ఆస్తి ఏమి అనేది రాసుకోవాలి. కంపల్సరీ రిజిస్ట్రేషన్ రుసుము, డెఫిసిట్ స్టాంప్ డ్యూటీ కావచ్చు, మిగతా రుసుములు చెల్లించి రిజిస్ట్రార్కి ఆఫీస్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సరే, రిజిస్ట్రేషన్ చేసుకోలేదు, మేము ఏదో ఒక అగ్రిమెంట్ రాసుకున్నాము, ఆ శాశ్వత అగ్రిమెంట్ అని కానీ శాశ్వత విక్రయ పత్రం అని కానీ రాసుకున్నాము, ఇద్దరు సాక్షులను సంతకం పెట్టించుకున్నాము, మేము ఇది చెల్లుతుందా అని అంటే ఇది చెల్లదు. ఇది ఒక కాగితం. ఇది దీనివల్ల భూ యాజమాన్య హక్కులు వస్తాయా అంటే భూ యాజమాన్య ఎలాంటి హక్కులు రావు. ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. Section 17 of Registration Act 17, section 17 Registration Act ప్రకారము ప్రతి ఒక్క సేల్ డీడ్ కూడా ఇమ్మూవబుల్ ప్రాపర్టీ 100 రూపాయల కన్నా పెరిగితే ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవడం ద్వారా ఒక సెక్యూరిటీ, యాజమాన్య హక్కులు బదిలీ అవుతాయి. ఒక వ్యక్తి, కొనుగోలుదారుడు ఎప్పుడు యాజమాన్య హక్కులు పొందగలుగుతాడు అంటే ఒక్క కేవలం రిజిస్ట్రేషన్ ద్వారానే యాజమాన్య హక్కులు, మనము ఇంగ్లీష్లో టైటిల్ ఆఫ్ the property అంటాం. ఈ టైటిల్ ఆఫ్ the property ఉంటే మనము యజమానిగా గుర్తించబడతాడు. కేవలం రెవెన్యూ రికార్డుల్లో కానీ లేకపోతే ఒక మున్సిపల్ రికార్డులో కానీ మన పేరు ఉన్నట్టయితే అది యాజమాన్య హక్కు కిందకి రాదు. యాజమాన్య హక్కు ఎప్పుడు మాత్రమే వస్తుంది? ఒక రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడే మాత్రమే వస్తుంది. చాలామంది నా దగ్గరకు వస్తుంటారు, సార్ శాశ్వత విక్రయ పత్రం అని రాసుకున్నాము, మేము డబ్బులు ఇచ్చాము, ఒక 100 రూపాయల బాండ్ మీద రాసుకున్నాము, అతను ఈ దినమే స్వాధీనం చేశాడు, మరో తర్వాత మనకి ఆస్తి హక్కు వస్తుందా అని అంటే ఎలాంటి హక్కులు దాని మీద రావు. ఈ పత్రం ద్వారా మీరు భూ యాజమాన్య హక్కులు పొందలేరు మరియు ఎలాంటి బ్యాంక్ లోన్లు కూడా మీరు పొందలేరు. మనం ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ ఉంటేనే దానికి విలువ, ఆ పత్రం యొక్క విలువ, లేదంటే దానికి విలువ ఉండదు. ఈవెన్ కోర్టులో కూడా దాన్ని మార్క్ చేయబడదు. సో శాశ్వత విక్రయ పత్రం ఏదైతే ఉందో, విక్రయ పత్రము, శాశ్వత విక్రయ పత్రం అని ఏదైనా రాసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే అది కోర్టులో పరిగణించబడదు. తద్వారా మీకు భూ యాజమాన్య హక్కులు కూడా రావు. మరియు బ్యాంక్ లోన్లు కానీ తద్వారా ఏ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్కి వెళ్ళినా కూడా మీకు అలా దాని ద్వారా రాదు. సో ఈ విషయం ప్రత్యేకించి సుప్రీంకోర్టు కొన్ని రోజుల క్రితం క్లియర్గా చెప్పబడింది. It is a mandatory, registration is a mandatory, that means compulsory, it must be registered, then only he will get ownership in the property అని క్లియర్గా చెప్పబడింది సుప్రీంకోర్టు ధర్మాసనం. సో ఆ విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను, ఏ సుప్రీంకోర్టులో అనేది కూడా. అంతేకాకుండా చాలామంది మోసపోతుంటారు. ఎలా మోసపోతున్నారంటే, ఈరోజు నేను రాసి ఇచ్చేసాను కదా, నీకు ఈరోజు స్వాధీనం ఇచ్చేసాను కదా, ఆ పత్రంలోనే ఈ దినమే స్వాధీనం చేసేసాను కదా, మీరు ఇంకేమి, మీరు సరిపోతుంది అని చెప్పినప్పటికీ ఖచ్చితంగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పదే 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 కోర్టులు చెప్తున్నాయి. ఈ విషయంలో మీరు ఏదైనా రెవెన్యూ రికార్డులో 1B కానీ, అడంగల్ కానీ, ఏదైనా అసెస్మెంట్ ట్యాక్స్ రూపంలో ఉన్న వాటిని ఉంటే అవి టైటిల్కి సంబంధించినవి కాదు. ఓన్లీ అవి revenue records are only mere records which will not confer ownership. అంటే ఓనర్షిప్కి ప్రూఫ్లు కావు. ఏదైతే 1B అడంగల్ ఏదైతే ఉన్నాయో భూ యజమాని హక్కులు దాని ద్వారా రావు. ఒక రిజిస్ట్రేషన్ ద్వారానే, రిజిస్ట్రేషన్ విక్రయ పత్రం ద్వారానే వస్తుంది. సో తప్పక అందరూ కూడా ఏదైనా స్థిరాస్తి కొనుగోలు చేసేటప్పుడు ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే హక్కులు వస్తాయి. అంతేకాకుండా సేల్ అగ్రిమెంట్ అని రాసుకుంటారు. సేల్ అగ్రిమెంట్కి అవసరం లేదు, కానీ అక్కడ ఈ దినమే స్వాధీనం చేసినామని, ఈరోజే హక్కులు మీకు ఇచ్చినామని, రేపటి రోజు మాకు మా వారసులకు ఎలాంటి సంబంధం లేదు, మీరు మీ వారసులు ఈ ఆస్తిని అనుభవించుకోవచ్చు, మీకు హక్కులు వస్తాయి అనే విషయాలు రాసినప్పటికీ కూడా మీకు ఎలాంటి హక్కులు రావు. ఖచ్చితంగా Transfer of Property Act క్లియర్గా చెప్తుంది ఏమని, ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అవసరము. సో ఈ విషయం ద్వారా మనం, ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోవడం ఏమంటే, ఖచ్చితంగా విక్రయ పత్రాన్ని రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి మనం రిజిస్ట్రేషన్ చేసుకోండి. ధన్యవాదాలు.